నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా అంతటా చిన్నపాటి వర్షాలు పడుతున్నాయి. మరో రెండు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని, దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కె త్రినాథరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం కింతలి గ్రామంలో కోత కోసిన వరి పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అల్పపీడన ద్రోణి ప్రభావం వల్ల శ్రీకాకుళం జిల్లా రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేవని ఆయన స్పష్టం చేశారు. గత మూడు రోజులుగా రెవెన్యూ, వ్యవసాయ, పంచాయతీరాజ్ శాఖల అధికారులు గ్రామాల్లోకి వెళ్లి ముందుగా హెచ్చరికలు జారీ చేయడం వల్ల రైతులు వరి పంట దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకున్నారని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఇంతవరకు డెబ్బై ఎనిమిది శాతం వరి కోతలు జరిగాయని, ఇందులో యాభై ఐదు శాతం ధాన్యం కొనుగోలు పూర్తి చేశారని చెప్పారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో బ్యాంకు ఖాతాకు నగదు జమ అవుతుందని అన్నారు. ధాన్యం కొనుగోలుపై కొంతవరకు వర్షం ప్రభావం ఉందని, కొనుగోళ్లు మందగించాయని అన్నారు. వర్షాలు పడడం వల్ల ధాన్యం రవాణాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో నాలుగు వందల మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఇప్పటి వరకు రెండు పాయింట్ పదిహేను మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయిందని అన్నారు. రైతులు పండించే పంట ప్రభుత్వమే బాధ్యత వహించి కొనుగోలు చేస్తోందని, ఇందులో ఎటువంటి అనుమానం అక్కర్లేదని జాయింట్ డైరెక్టర్ స్పష్టం చేశారు.
గౌరవనీయులైన కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన జేసీ గారు ఆధ్వర్యంలో మొత్తం టోటల్గా కూడా రెవెన్యూ వ్యవస్థ, అదేవిధంగా వ్యవసాయ శాఖను, అదేవిధంగా మిగిలినటువంటి ఎంపీడీఓ వ్యవస్థను కూడా అలర్ట్ చేస్తూ టోటల్గా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి పంట నష్టం జరగకూడదు, ధాన్యం అన్నటువంటిది ఏ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో తడవకూడదు అన్నటువంటి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హవర్లీ కూడా సారు మానిటర్ చేస్తున్నారు. మనకి వి వెబెక్స్లు అదేవిధంగా టీసీలు కూడా పెట్టడం జరిగి జరుగుతుంది. సో దాని ప్రకారం ఏంటంటే మన అందరూ కూడా అలర్ట్ అయ్యి రైతులు కూడా దానికి సంబంధించి కూడా తగ్గట్టుగా వాళ్ళు పనిలో వాళ్ళు కూడా హ్యాపీగా మొత్తం అంతా కూడా సేఫ్ ప్లేస్లో ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. కూడా మనకి మనము థ్రెష్డ్ క్వాంటిటీ అయినట్లయితే అంటే టోటల్గా ఇది ఏదైతే ఉందో మొత్తము ఈ మనకి హార్వెస్టింగ్ ఇప్పటి వరకు కూడా వచ్చినటువంటి ప్రాడ్యూస్ అంతా తీసుకునేటట్లయితే సుమారుగా ఆరు లక్షల ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా మనము నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే రెండు రకాలుగా ఉంది. ఒకటి హీప్డ్ అంటే కుప్పలు వేసేటువంటి పరిస్థితుల్లో ఒకటి ఉంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ధాన్యము సపరేట్ చేసి మిల్లుకు రెడీ ఫర్ ప్రొక్యూర్మెంట్ అన్నటువంటిది రెండు రకాలుగా మనం రిపోర్ట్స్ ఇస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు హీప్స్లో ఉన్నటువంటిది ఏదైతే ఉందో సుమారుగా రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరకు కూడా హీప్స్లో ఉన్నట్టుగా చూపిస్తున్నాము. The remaining ఏదైతే ఉందో మూడు లక్షల అరవై మూడు వేల వరకు కూడా మిల్లుకి రెడీ ఫర్ ప్రొక్యూర్మెంట్ అన్నటువంటి దాంట్లో చూపించడం జరిగింది.